28వ తేదీ 10వ నెల 2025 మంగళవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ప్రస్తుతానికి ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 610 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి మొదలై 100, 150, 200, 250, 300 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 నుంచి మొదలై 400, 450, 460, 470 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 470, 480 నుంచి మొదలై 500, 550, 600, 610 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాలి కాబట్టి ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 300 రూపాయల నుంచి మొదలై 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ క్లాస్ సూపర్ టాప్ అయితే 610 రూపాయలు. ఇంకా క్వాలిటీలు ఉన్నట్లయితే 500 రూపాయల పైన, 500, 550, 600, 610 రూపాయలు అయితే ఫస్ట్ అండ్ ఫైన్ క్వాలిటీలు. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా వేలంపాట్లు అయితే చాలా వరకు అయితే పూర్తి అవ్వాలి కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 610 రూపాయలు.